దీనికి కారణం సంతృప్తి. ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి. ఉంది, హాయిగా కొనుక్కోండి అమ్మా, తినండి, భోగాలు అనుభవించండి, కార్లు వైభవాలన్నీ కొనుక్కోండి, ఏం పర్వాలేదు. లేనప్పుడు కొనొద్దు, అప్పు చేసి కొనొద్దు. ఇవాళ ప్రతిదానికి అప్పే. EMI equal monthly instalment. EMI అంటే ఎవ్రీ మంత్ తద్దినం, మాసికం అంటారు దాన్ని. మాసికాలు పోయిన సంవత్సరమే పెడతారు, ఈఎంఐలు జీవితం అంతా పెడుతున్నాం మనం. ప్రతి నెల తద్దినం పెట్టిన తర్వాత ఇంట్లో ఏముంటాయండి ఇంకా? ప్రతి నెల జీతం రాగానే 50,000 60,000 రాగానే 40,000 అప్పులకు పోయాయి, ఇక మిగిలింది 20, మళ్ళీ దరిద్రం మొదలెక్కడ. అవి ఈ వస్తువులన్నీ కొనకుండా ఉంటే 50 మిగిలింది ఇంట్లో. 50,000తో హైదరాబాద్లోనే గర్వంగా బతకచ్చండి, ఇక్కడ బతకడానికే గడిపించి పర్వాలేదు. మనకి అనవసరపు వస్తువులన్నీ కొందెచ్చుకోవడం వల్ల, ఈ అమెజాన్ కొరియర్లన్నీ పడ్డం వల్ల, ఆన్లైన్ షాపింగ్ల వల్లే మనం దరిద్రులం అవుతున్నాం, అప్పుల పాలు అవుతున్నాం. అది మానుకోవలసిందే. ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి. లేదనుకోండి మానేయండి, ఇంటికి కింద కూర్చుందాం, ఏం పర్వాలా, చాప మీద పడుకుందాం. భార్య భర్త అనురాగంతో ఉండడం ముఖ్యం, కానీ చాప హంసతూలిక తల్పమా అనేది పెద్ద విషయం కాదు.